రెండు కార్లతో సహా 31 లక్షల విలువ చేసే 23 ఎర్రచందనం దుంగల స్వాధీనం, ముగ్గురు స్మగ్లర్ల అరెస్ట్. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలంలో రెండు కార్లలో తరలిస్తున్న 31 లక్షలు విలువ చేసే 700 కిలోల 23 ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకుని ముగ్గురు స్మగ్లర్లను అరెస్టు చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు వాల్మీకిపురం సిఐ పి పులిశేఖర్ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు తెలిపారు. ఆయన తెలిపిన వివరాల మేరకు వాల్మీకిపురం మండలం కూరపర్తి పంచాయతీకి చెందిన పట్నం లక్ష్మణాచారి, పట్నం శ్రీరాములు అనే అన్నదమ్ములతో పాటు తిరుపతి రూరల్కు చెందిన పూడి పవన్ కుమార్ అనే వ్యక్తితో కలిసి అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం సానిపాయి గ్రామం చుట్టుపక్కల గల అటవీ ప్రాంతంలో ఎర్రచందనం దొంగలను రెండు కార్లలో లోడు చేసుకుని మార్గమధ్యంలో వాల్మీకిపురం మండలం చింతపర్తి నిమ్మనపల్లి మార్గంలో కర్ణాటకకు తరలిస్తుండగా అందిన సమాచారంతో వాల్మీకిపురం సిఐ పులిశేఖర్, ఎస్ఐ నాగేశ్వరరావుతో కలిసి తమ సిబ్బందితో రైల్వే గేట్ సమీపంలో కాపుగాచి ఉండగా రెండు కార్లు అటువైపుగా వచ్చి పోలీసులను చూసి ఆపి పరారయ్యే ప్రయత్నం చేయగా దాడి చేసి పట్టుకుని కేసు నమోదు చేసి రెండు వాహనాల్లోని 23 ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకుని ముగ్గురు స్మగ్లర్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు వాల్మీకిపురం సిఐ పి పులిశేఖర్ తెలిపారు.
ఉదయం రాబడినటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు మా vayalpad ఎస్ఐ, నేను మరి మా సిబ్బంది అంతా కూడా ఆ సమాచారం మేరకు చింతపర్తి నిమ్మనపల్లి రోడ్డు మధ్యలో ఉన్నటువంటి మన రైల్వే గేట్ దగ్గర పోయేసరికి మాకు ఎదురుగా రెండు వెహికల్స్ అనుమానాస్పదంగా రావడం జరిగింది. ఆ రెండు వెహికల్స్ని మేము చెక్ చేస్తే మనకు దాదాపు 23 రెడ్ శాండిల్ లాగ్స్ మనకి దాంట్లో మనం కనుక్కోవడం జరిగింది. ఆ రెండింటిని కూడా ఇమీడియట్గా మన అదుపులోకి తీసుకొని అందులో ఒక వెహికల్లో కొన్ని, మరొక వెహికల్లో కొన్ని, మొత్తం ఈ రెండు వెహికల్లు సీజ్ చేసి ఆ 23 ఎర్రచందనం దొంగలను కూడా సీజ్ చేసి ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపైన ఇమీడియట్గా ఒక కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వీళ్ళను రిమాండ్ పంపించడం జరుగుతుంది.